రిలయన్స్ థర్మల్ విద్యుత్ కేంద్రం ఏర్పాటు చేస్తారని కృష్ణపట్నం చుట్టుపక్కల గ్రామాలకు సంబంధించి భూములు సమీకరించడం జరిగింది. భూముల సేకరణ పూర్తి చేసిన తర్వాత దీనికి సంబంధించి అనేక రకాలైనటువంటి సమస్యలు వచ్చాయి. దానివల్ల ఇక్కడ ఈ థర్మల్ విద్యుత్ కేంద్రం రావడానికి ఇబ్బందులు ఏర్పడుతున్నాయనేటువంటిది ప్రజలు అనుకున్నటువంటి పరిస్థితుల్లోనే ఈ జిల్లాకి పర్యటనకు వచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు రిలయన్స్ థర్మల్ విద్యుత్ కేంద్రం రాదు అని చెప్పి చెప్పి స్పష్టంగా ప్రకటించి వెళ్ళిపోవడం జరిగింది. అయితే ఆ రోజు నుంచి రైతుల్లో ఉన్నటువంటి ఆందోళన, మీరు థర్మల్ విద్యుత్ కేంద్రం ఏర్పాటు చేస్తారని, ఆ థర్మల్ విద్యుత్ కేంద్రం ఏర్పాటు చేసిన తర్వాత ఎవరైతే భూమి పోగొట్టుకున్నటువంటి కుటుంబాలు ఉన్నారో వాళ్ళందరికీ ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తారని ఆ రోజు భూములు ఇవ్వడం జరిగింది. ఇచ్చినటువంటి నష్టపరిహారం నామమాత్రంగా ఆ రోజు ఇచ్చి సరిపుచ్చి ఈరోజు పాపం ఎన్నో సంవత్సరాలుగా ఆ కుటుంబాలు ఆర్థికంగా నిలదొక్కునేదానికి, ఆర్థిక పరిపుష్టి కల్పించుకునేదానికి, మా కుటుంబంలో ఉండేటువంటి మా బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి, దాని ద్వారా మా కుటుంబం ఆర్థికంగా నిలదొక్కుని సంతోషకరమైనటువంటి జీవితం గడిపేదానికి అవకాశం ఉంటుంది అని చెప్పి చెప్పని ఆ రోజు భూములు ఈ కంపెనీలకు దారాదత్తం చేయడం జరిగింది. ఆ రోజు నామమాత్రపు పరిహారం ఇచ్చి చేయి దులుపుకొని ఈరోజు వాటికి సంబంధించి ప్రధానంగా పరిహారం కన్నా సరే ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరుకుతాయని చెప్పి చెప్పిన ఆలోచనతో ఎదురు చూస్తున్నటువంటి సందర్భంలో వాటిని ప్రభుత్వం లెక్క చేయకుండా ఈరోజు దానికి సంబంధించి ఆ రైతులందరినీ కూడా చిత్రహింసలకు గురి చేసేటువంటి పరిస్థితి. ఈరోజు స్పష్టమైనటువంటి ప్రకటన ముఖ్యమంత్రి గారు చేసిన తర్వాత ఆ భూములకు సంబంధించి కూడా విధానపరమైనటువంటి ప్రకటన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ప్రభుత్వమే స్పష్టంగా ఉత్తర్వులు విడుదల చేసింది. జిఓఎంఎస్ నెంబర్ యాభై ఏడు పదహారు రెండు రెండు వేల పదిహేను నాడు ఇవ్వడం జరిగింది. దీంట్లో ప్రభుత్వం స్పష్టంగా చెప్పినటువంటి మాట, ఎవరైనా సరే భూములు రైతుల దగ్గర నుంచి సమీకరించినప్పుడు, సేకరించినప్పుడు ఏ ఉద్దేశం కోసం, ఏ లక్ష్యం కోసం అయితే సేకరిస్తారో ఆ లక్ష్యం నెరవేరినప్పుడు వాటిని వెంటనే రద్దు చేసేటువంటి అధికారం జిల్లా కలెక్టర్లకు కల్పిస్తూ ఈ జిఓఎంఎస్ నెంబర్ యాభై ఏడు పదహారు ఫిబ్రవరి రెండు వేల పదిహేను ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. దానికి సంబంధించి సుప్రీంకోర్టు ఒక స్పష్టమైనటువంటి తీర్పు ఇవ్వడం జరిగింది. పశ్చిమ బెంగాల్కి సంబంధించినటువంటి టాటాలకు సంబంధించినటువంటి సింగూరు భూములకు సంబంధించి దానిలో స్పష్టంగా ఏం చెప్పారంటే, ఎవరైతే భూములు ఒక లక్ష్యం కోసం తీసుకున్నారో అవి నష్టపరిహారం చెల్లించవలసినటువంటి తిరిగి రైతులు ప్రభుత్వానికి కానీ ఆ సంస్థ యాజమాన్యానికి కానీ తిరిగి కట్టవలసినటువంటి అవసరం లేకుండానే భూములు వాళ్ళకి వెనక్కి ఇచ్చేయండి అని చెప్పి చెప్తూ, ఎందుకంటే వాళ్ళ చేతిలో నుంచి వాళ్ళు కోల్పోయి నష్టపోయారు కాబట్టి పాపం ఆ పంటలు పండించుకోలేక మీకు భూములు ఇచ్చి ఉద్యోగ అవకాశాలు రాక ఆ రైతు కుటుంబాలు నష్టపోయాయి కాబట్టి రైతులకి భూములు వెనక్కి ఇచ్చేయండి, రైతులకి మీరు ఇచ్చినటువంటి నష్టపరిహారాన్ని తిరిగి ఇవ్వవలసినటువంటి అవసరం లేదు అని చెప్పి చెప్పని సుప్రీంకోర్టు తీర్పునివ్వడం జరిగింది. ఇవన్నీ క్రోడీకరించి ఇవన్నీ ఉటంకించి జిల్లా కలెక్టర్ గారికి లేఖ ఇచ్చాం.
జిల్లా కలెక్టర్ గారికి డిసెంబర్ ఒకటి రెండు వేల పదహారు తేదీ రైతులందరం కలిసి నెల్లూరు జిల్లా కలెక్టర్ గారికి ముత్యాలరాజు గారికి లేఖ ఇస్తే దాదాపు ఆరు మాసాలు పూర్తవుతున్నా సరే ఇంతవరకు దాని మీద మేనమేషాలు లెక్కిస్తూ ఎక్కడా కూడా ఒక నిర్ణయం తీసుకునేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు రిలయన్స్ కంపెనీ యాజమాన్యం చూస్తుంటే దివాలు తీసేటువంటి పరిస్థితిలో ఉంది అనిల్ అంబానీ. ఈరోజు ప్రధానమంత్రి గారు చెప్పినటువంటి పది కంపెనీల్లో అధికంగా అప్పులు ఉన్నటువంటి కంపెనీలో ఆయన కంపెనీ ఒకటి, బ్యాంకు దగ్గర నుంచి రుణాలు తీసుకున్నటువంటి కంపెనీలో. కాబట్టి రైతులకు ఉండేటువంటి ఆందోళన, ఈరోజు వాళ్ళు దాహంలో ఉన్నారు కాబట్టి ఈ భూములు వేరొకరికి అమ్మేసి వెళ్ళిపోతే ఆ అమ్మేసిన తర్వాత వచ్చేటువంటి కంపెనీల్లో ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఉండేటువంటి కంపెనీ రాకపోతే ఈరోజు మా బ్రతుకులు ఏమవుతాయి అనేటువంటిది ఈరోజు ప్రశ్నార్థకంగా మారింది. ఇటు భూములు కోల్పోయి ఆ భూముల్లో పండించుకోలేక, ఇటు మీరు ఉద్యోగం లేక, మీరు ఉద్యోగం వస్తే జీతాలు వస్తాయని చెప్పి చెప్పి ఆలోచనతో ఉన్నటువంటి కుటుంబాలు ఈరోజు నరకయాతన అనుభవిస్తూ అడుక్కు తినేటువంటి పరిస్థితుల్లో రైతుల కుటుంబాలు వెళ్ళిపోతూ ఆత్మహత్యలకు పాల్పడేటువంటి పరిస్థితి మనం గమనిస్తూ ఉంటే ఇప్పటికీ జిల్లా యంత్రాంగం ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది అంటే వాటికి సంబంధించి భూమికి సంబంధించినటువంటి నష్టపరిహారం కోసం అలో రామచంద్రాన్ని ఏడు సంవత్సరాలుగా తిరుగుతున్నారు రైతులు, అయినా పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఈరోజు ప్రభుత్వం ఇష్టానుసారంగా చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి ఆలోచన మేము వెళ్ళి చూసాం. బంగారు పండేటువంటి పొలాలు రెండు వేల ఏడు వందల ఎకరాలు దాదాపు పొలాలు ఉన్నాయి. ఒకే దగ్గర రెండు వేల ఏడు వందల ఎకరాలు ఇటువంటి ప్రాంతంలో పోర్టుకు దగ్గరగా సమీకరించడం అనేటువంటిది చాలా కష్టతరమైనటువంటి పని. స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు థర్మల్ విద్యుత్ కేంద్రాలు తీసుకురావాలని ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంలో విద్యుత్ కొరత ఉందని దానికి సంబంధించి ఈ ప్రాంతానికి సంబంధించి థర్మల్ విద్యుత్ కేంద్రాలు తీసుకురావాలనేటువంటి ఆలోచన చేశారు. దానిలో భాగంగా ఈ రోజు ఈ కర్మాగారాలను ఏర్పాటు చేయాలనేటువంటి ఉద్దేశంతోనే ఆ రోజు భూమి సమీకరణ చేయడం జరిగింది. భూ సమీకరణ పూర్తయిన తర్వాత రెండు వేల ఏడు వందల ఎకరాలని చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ బాబు గారు కానీ అప్పనంగా ఈ తీసుకెళ్లి ఎవరికన్నా అప్పచెప్పి వాళ్ళ దగ్గర నామమాత్రపు రేటు ప్రభుత్వానికి కట్టి వాళ్ళ యాజమాన్యాన్ని తరిమేసి దాని తర్వాత ఆ భూములని ఏ విధంగా అనుభవించుకోవాలి, ఆయన బ్యాక్ డోర్ స్టెప్ కింద ఏ విధంగా డబ్బులు రాబట్టాలి అనేటువంటి ఆలోచన చేస్తున్నారు తప్ప, ముడుపుల కోసం ఆలోచన చేస్తున్నారు తప్ప రైతాంగానికి సంబంధించినటువంటి సమస్యల మీద ఆలోచన చేయటం లేదు. ఈరోజు మేము అందరం కలిసి దొమ్మికి రాలేదు, దౌర్జన్యానికి రాలేదు, గొడవకు రాలేదు, మరొక దానికి రాలేదు. మేము ఇక్కడికి రావడానికి ప్రధానమైనటువంటి ఉద్దేశం, అయ్యా భూములు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి పరిశీలించి వెళ్తాము అంటే ఏదో జరిగిపోతున్నట్టుగా ఎక్కడ లేనటువంటి దాదాపు వంద మంది పైన పోలీసులను మోహరించి ఈ రోజు దౌర్జన్యంగా ప్రభుత్వం రైతుల మీద ఎందుకు ఇంత కక్షపూరితంగా వ్యవహరిస్తుంది, ఎందుకు దురుద్దేశంతో వ్యవహరిస్తుంది, ఎందుకు వాళ్ళని రైతుల పాపం ఆ విధంగా వేధించాలనేటువంటి ఆలోచన చేస్తుంది? చంద్రబాబు ప్రభుత్వం రైతుల పట్ల ఎందుకు దయాదాక్షిణ్యాలు లేకుండా ప్రవర్తిస్తుంది? ఈరోజు చంద్రబాబు నాయుడుకి చిత్తశుద్ధి ఉంటే, రైతాంగం పట్ల నిజంగా కనుక నీతి నిజాయితీ ఉంటే ఈరోజు తప్పనిసరిగా ఈ భూములకు సంబంధించి ఆలోచన చేయాలి. ఎన్నో కుటుంబాలు కన్నీరు పెడుతున్నాయి. రైతులు కన్నీరు పెట్టేటువంటి భూములు ఎక్కడైనా సరే ఆ ప్రభుత్వాలు పైకి వచ్చినటువంటి దాఖలాలు లేవు. కాబట్టి నేను కోరుకునేది రైతులకు సంబంధించి వాళ్ళకి సంబంధించినటువంటి భూముల విషయంలో చంద్రబాబు నాయుడు గారు వెంటనే ఒక నిర్ణయం తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఆ భూములు వెనక్కి చిత్రాల్సిందే. మేము రెండు విధాలుగా చెప్పాం. మీరు భూములు వెనక్కిస్తారా, లేదనుకుంటే వాళ్ళకి ఇప్పటి వరకు జరిగినటువంటి నష్టాన్ని నష్టపరిహారం ఇస్తూ రాబోయేటువంటి ఏదైనా కంపెనీలు ఏర్పాటు చేస్తాం, ఇచ్చినటువంటి వాళ్ళకి ఉద్యోగం ఇస్తాం అనేటువంటి భరోసా కల్పిస్తారా? అప్పటిదాకా మీరు ఉద్యోగం పెట్టినంత వరకు కనీసం ఆ కుటుంబాలు ఏదైతే నష్టపోయాయో నెలకింత లెక్క నష్టపరిహారం ఈ రోజు వరకు చెల్లించి మీరు కంపెనీ పెట్టుకునేంత వరకు వాళ్ళకి నష్టపరిహారం చెల్లించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. వీటన్నింటినీ విస్మరించి ఈరోజు ఏదో ఒక విధంగా చేయాలనేటువంటి ఆలోచన చేస్తున్నాడు. తప్పనిసరిగా స్థానిక శాసనసభ్యుడిగా ఎవరు ఎన్ని నాటకాలు ఆడినా, ఎవరు ఎన్ని భయపెట్టినా, ఎవరు ఎన్ని ప్రలోభ పెట్టినా, ఎవరు ఏ విధంగా బెదిరించినా, బ్లాక్మెయిల్ చేసినా సరే రైతుల పక్షాన నిలబడి రైతుల కోసం మీరు సేకరించినటువంటి రిలయన్స్ కోసం సేకరించినటువంటి రెండు వేల ఏడు వందల ఎకరాల భూమిని తిరిగి రైతాంగానికి అప్పచెప్పేంత వరకు నిద్రపోయేటువంటి పరిస్థితి ఉండదు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. తప్పనిసరిగా ఈరోజు పరిశీలన కోసం వచ్చాం. మరలా కూడా మీకు సమయం ఇస్తున్నాం. జిల్లా కలెక్టర్ గారిని కలుస్తాం, మళ్ళీ కూడా సమస్యలు చెప్తాం, రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తాం. అయినా సరే ప్రభుత్వం ఉంటుందనేటువంటి నమ్మకం మాకు లేదు కాబట్టి పోరుబాట తప్పనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. పోరాటానికి సిద్ధపడతాం. పోలీసుల తోటాలకు, తుపాకీ గుండ్లకు, జైళ్లకు, మరుగుదానుకు మరుగుదానుకు కేసులకు భయపడేటువంటి, అరెస్టులకు భయపడేటువంటి ప్రసక్తి ఉండదు అని చెప్పి చెప్పే సందర్భంగా తెలియజేస్తూ, ఏదేమైనా సరే ఈ రోజు అదేమి రిలయన్స్ కు సంబంధించినటువంటి గుత్తాధిపత్యం ఉన్నటువంటిది కాదు, కండిషనల్ గా ఇచ్చినటువంటి భూమి. ఆ రోజు ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇస్తారు అనేటువంటి కండిషన్ మీద భూములు ఇచ్చారు తప్ప రైతులు రైతులు శాశ్వతంగా మీరు కావాల్సినటువంటి అవసరాలకు ఉపయోగించుకోండి శాశ్వతంగా అని చెప్పి ఇచ్చినటువంటి పరిస్థితులు లేవు. కాబట్టి ఆ కండిషన్స్ వైలేట్ అయ్యాయి. ఆ వైలేట్ అయినటువంటి కండిషన్స్ ప్రకారం రైతులకు భూమి తిరిగి ఇచ్చేయాల్సినటువంటి అవసరం ఉంది. దానికోసం తప్పనిసరిగా పోరాడతాం. రాబోయేటువంటి రోజుల్లో మీరు వందల మంది, వేలాది మంది పోలీసులను తీసుకొచ్చినా, మా మీద లాఠీ గుళ్ళు కురిపించినా, ఏది చేసినా సరే ఒక స్పష్టమైనటువంటి ఆలోచనతో పోరాటం చేయాలనేటువంటి నిర్ణయం తీసుకున్న తర్వాత దాన్ని ఎలా ముందుకు తీసుకోవాలనేటువంటి ఆలోచన చేస్తాం తప్ప పోలీసులకు ప్రభుత్వానికో భయపడి వెనకడుగు వేసేటువంటి పరిస్థితి ఉండదు అని చెప్పి చెప్పి తెలియజేస్తూ, మరొకసారి రైతాంగాన్ని కూడా తెలియజేసే గ్రామస్తులకి మీరెవ్వరూ భయపడాల్సినటువంటి అవసరం లేదు. నేను ముందు నిలుస్తాను, నా వెనక మీరు నిలవండి. ఏదైనా మీకన్నా ముందు దెబ్బ పడితే నా మీద పడేటువంటి పరిస్థితి ఉంటుంది తప్ప మీ మీద పడేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని భయ భయాలకు భయాందోళనలకు లొంగకుండా తప్పనిసరిగా మనం రాబోయేటువంటి రోజుల్లో పోరాటం ద్వారా ఈ భూమిని తిరిగి సాధించేదానికి ప్రయత్నం చేద్దాం. తప్పనిసరిగా రైతాంగం మీద నిలబడి ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి ఈ భూమి వెనక్కిచ్చేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన శాసనసభ్యుడిగా నా పోరాటం కొనసాగుతుందని చెప్పి సందర్భంగా సందర్భం తెలియజేస్తున్నాను.